హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం 29 ఫీట్ల వెడల్పు, 47 ఫీట్ల పొడవు ఇలాంటి డైమెన్షన్లకు మనం గ్రౌండ్ ఫ్లోర్ విధంగా డబుల్ బెడ్రూమ్ కట్టుకోవాలంటే ఇప్పుడు రేట్ ప్రకారం మెటీరియల్ కాస్ట్ ఎంత అవుతుంది, లేబర్ కాస్ట్ ఎంత అవుతుంది తెలుసుకుందాం. ఒకసారి హౌస్ ప్లాన్ చూడండి ఏ విధంగా ఉన్నదో. ఇది మొత్తం వచ్చేసి మనకి 151 గజాలు వస్తుంది. సెంటర్ వస్తే 3.12 సెంట్లు వస్తుంది. అదేవిధంగా అంకణాలు కన్వర్ట్ చేస్తే 18.9 అంకణాలు వస్తుంది. ఇది మొత్తం మనకి ల్యాండ్ ఏరియా వచ్చేసి 1363 స్క్వేర్ ఫీట్ అవడం జరుగుతుంది. మన సెట్ బ్యాక్లు పోగా 1197 స్క్వేర్ ఫీట్లోనే హౌస్ కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఈ 1197 స్క్వేర్ ఫీట్కే కాస్ట్ ఎస్టిమేషన్ జరిగింది. ఇంకా లేట్ చేయకుండా మనకి మెటీరియల్ కాస్ట్ ఎంత అవుతుంది, లేబర్ కాస్ట్ ఎంత అవుతుందో తెలుసుకుందాం. ఫస్ట్ మనం సిమెంట్ తీసుకుందాం. సిమెంట్ వచ్చేసి 1,53,600 రూపాయల వరకు సిమెంట్కి అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ మనకి స్టీల్ తీసుకుందాం. స్టీల్ వచ్చేసి 2,88,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ మనకి ఇసుక చూస్తున్నాం. ఇసుక వచ్చేసి 2,20,000 రూపాయల వరకు మనకి ఇసుక అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మనకి రోబో శాండ్ చూస్తున్నాం. రోబో శాండ్ వచ్చేసి ఒక 27,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ మనకి కంకర చూసుకున్న 20 mm 40 mm అనేది ఒక 42,250 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మనకి బేస్మెంట్ అయితే సిమెంట్ బ్రిక్స్ అయినా కానీ ఒక 30,800 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ మనం ఇటుకలు చూసుకున్నాం. ఇటుకలు వచ్చేసి 1,60,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ మనకి డోర్స్ కిటికీలు చూసుకుందాం. ఇది మొత్తం వచ్చేసి 1,85,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఫ్లోరింగ్ టైల్స్ లేదా మార్బుల్స్ అయినా కానీ మొత్తం టోటల్ గా 1,12,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ మనకి ప్లంబింగ్ ఎలక్ట్రికల్ వచ్చేసి టోటల్ గా 1,55,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ మనకి ఫాల్ సీలింగ్ అనేది టోటల్ గా మెటీరియల్ కి లేబర్ అనేది ఒక 40,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఎస్ఎస్ రైలింగ్ కి మెయిన్ డోర్ పక్కన గ్లాస్ కి మొత్తం టోటల్ గా ఒక 29,500 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మనకి పెయింటింగ్ అనేది లేబర్ కాస్ట్ మెటీరియల్ కాస్ట్ total గా 1,45,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. ఇవి ఫ్రెండ్స్ మనకి మెయిన్ గా మెటీరియల్ కాస్ట్ మొత్తం చూసుకుంటే కనుక 16,35,150 రూపాయల వరకు అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి లేబర్ కాస్ట్ చూసుకుందాం. ఫస్ట్ వచ్చేసి మనకి తాపీ మేస్త్రి వర్క్, సెంటరింగ్ వర్క్ చూసుకుందాం. ఇది మొత్తం వచ్చేసి మనకి 1197 స్క్వేర్ ఫీట్ కానీ ఒక స్క్వేర్ ఫీట్ అనేది 300 నుంచి 380 రూపాయల వరకు తీసుకోవడం జరుగుతుంది. మన ఒక స్క్వేర్ ఫీట్ అనేది 350 రూపాయలు మెన్షన్ చేయడం జరిగింది. మొత్తం టోటల్ గా 4,18,950 రూపాయల వరకు అవుతుంది. నెక్స్ట్ మనకి గుంతలేనికి మట్టి లెవెలింగ్ అనేది ఒక 47,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ మనకి కాంక్రీట్ మేవర్ కాస్ట్ వచ్చేసి టోటల్ గా ఒక 35,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చి మన కార్పెంటర్ వర్క్ వచ్చేసి ఒక 32,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ మనకి ఎలక్ట్రికల్ ప్లంబింగ్ వచ్చేసి టోటల్ గా ఒక 53,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ మనకి ఫ్లోరింగ్ కి బాత్రూమ్ టైల్స్ పెట్టడానికి మొత్తం టోటల్ గా ఒక 70,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. ఇవి ఫ్రెండ్స్ మనకి మెయిన్ గా లేబర్ కాస్ట్ మొత్తం చూసుకుంటే కనుక 6,55,950 రూపాయల వరకు అవుతుందన్నమాట. నెక్స్ట్ మనకి మెటీరియల్ కాస్ట్ వచ్చేసి 16,35,150 రూపాయలు. టోటల్ కాస్ట్ వచ్చేసి 22,91,100 రూపాయల వరకు అవుతుంది. అదేవిధంగా ఈ అమౌంట్ మనం 10% ఎక్స్ట్రా యాడ్ జరిగింది. ఏదైనా మిస్ ఐటమ్స్కి లేబర్ స్టోర్ అయినా కానీ 2,29,110 రూపాయలు మనం యాడ్ చేయడం జరిగింది. టోటల్ బిల్డింగ్ కాస్ట్ వచ్చేసి మనకి 25,20,210 రూపాయల వరకు అవుతుంది. ఇది మన గ్రౌండ్ ఫ్లోర్ కాబట్టి ఖర్చు అయ్యే అవకాశం ఉంది. ఫ్రెండ్స్, ఈ ఎస్టిమేషన్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఎస్టిమేషన్ పై మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. Thank you for watching.